హాయ్ అండి, Bhanusree Blogs స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి వీడియో ఏంటంటే కారం రెసిపీ అండి, కొబ్బరి కారం. దీనికోసం నేను మిర్చిని ఒక యాభై గ్రాముల ఆ టైప్లో తీసుకున్నాను అనమాట, ఇంచుమించు అట్లా ఉంది. సో అదేవిధంగా కొబ్బరి తీసుకున్నాను. క్వాంటిటీ వచ్చేసరికి ఒక చెక్క ఉంటుంది కదండి, హాఫ్ చెక్కలో నేను హాఫ్ తీసుకున్నాను అనమాట, సరిపోతుంది. వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర అండ్ కరివేపాకు అనేది తీసుకున్నాను అనమాట. సో మనకి రెసిపీ అనేది స్టార్ట్ చేసుకుందాం అనమాట. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్వాంటిటీ అనేది ఏం లేదండి, మీకు ఎంత కారం కావాలి, ఎంత అయితే సరిపోతుంది అంటే అట్లా తీసుకుంటే సరిపోతుంది అనమాట. సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదనమాట. So let's start cooking. So నేను స్టవ్ అనేది వెలిగించేసేసి కళాయి పెట్టేశాను. దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎండుమిర్చి ఈ మొత్తం కూడా వేయించుకుంటే సరిపోతుంది. సో ఎండుమిర్చి, కొబ్బరి, అదేవిధంగా కరివేపాకు, చింతపండు కూడా వేసి ఫ్రై అనేది చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. నేను ఈ మొత్తం కూడా ఎండుమిర్చి మొత్తం కూడా వేసేస్తున్నాను అనమాట ఒకదాని తర్వాత. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్ అండి, ప్రాబ్లం ఏం లేదు, ఎంత వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. ఓకేనా అండి. ఇంతకీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారండి? సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అనేది చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ యొక్క ప్రతి లైక్ అండ్ కామెంట్ నాకు చాలా విలువైందనమాట. సో మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేయించండి. ఓకేనా అండి. ఇంక్రీజ్ అవుతున్నారు సబ్స్క్రైబర్స్, దానికైతే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా నాకు వాచ్ అవర్స్ పెరగాలి, అప్పుడప్పుడు ఫ్రీ టైంలో నాకు మీ నా వీడియోస్ చూసి చూసి నా వాచ్ టైంని ఇంక్రీజ్ చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అనమాట. చూసారా, ఫ్రై అనేది ఈ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి, చాలా ఈజీ అయిపోతుందండి. మనకి మినిమం టైం వచ్చేసి టెన్ మినిట్స్లో అయిపోతుంది అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే. ఓకేనా అండి. సో ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి నేను ఫ్రై అనేది చేస్తున్నాను అనమాట. ఈలోపు మీకు ఒక చిన్న స్టోరీ అనేది చెప్తున్నాను అనమాట. ఒక పావురం ఒకరోజు బయటికి షికారుకి వెళ్ళిందనమాట. షికారుకి వెళ్తూ వెళ్తూ రోడ్ అనేది క్రాస్ చేస్తూ ఉంటే దానికి ఒక కారు వచ్చి గుద్దేసింది. అయ్యో పాపం, కారు చిన్న ప్రాణి కదండి పావురం అనేది, స్పృహ తప్పి పడిపోయింది. దానికి కారు ఓనర్ ఏం చేశారంటే దానికి ట్రీట్మెంట్ ఇప్పించి ఇంటికి తీసుకువెళ్ళి ఒక కేజీలో పడేసి ట్రీట్మెంట్ అనేది ఇప్పించేశాడనమాట. ఈలోపు స్పృహలో నుండి బయటకు వచ్చిన పావురం అనుకుంది, చాలా ఇది స్టోరీ కాదు, జోక్ టైప్ అనమాట. అనుకుంది, అటు ఇటు చూసింది, ఏంటి నేను జైల్లో ఉన్నానేంటి, నేను గుద్దినోడు చచ్చిపోయాడా ఏంటి అని చెప్పేసి అనుకుందనమాట. పాపం అది అనుకుంటుంది, ఆయన ట్రీట్మెంట్ చేసి తీసుకొచ్చి కేసులో పెడితే అది అనుకుంటుంది నన్ను జైల్లో పెట్టారా ఏంటి, వాడు చచ్చిపోయాడా ఏంటి అని చెప్పేసి చాలా సిల్లీగా ఆలోచించింది అనమాట. సో అంత సిల్లీ ఆలోచనలు ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. మనం చేసే పని కానీ లేదా ఏదైనా సరే సీరియస్గా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు అనేది తీసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నాకు వంటలో కూడా చక్కగా మొత్తం ఫ్రై అయిపోయింది. స్టవ్ అనేది కట్టేసి ఆరబెట్టేసుకుందాం అనమాట. మొత్తం కూడా కొబ్బరి వేసాను, కారం, అదేవిధంగా కరివేపాకు వేసాను, చింతపండు కూడా దీంట్లోనే వేసి కొంచెం హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేసుకుని స్టవ్ అనేది బంద్ చేసుకోవాలి. ఈలోపు నేను రైస్ కడిగి పెడుతూ ఉంటానండి. రైస్ కడిగి పెట్టి వేడి వేడి అన్నంలోకి రెడీ చేసుకోవాలి కదా తినాలి అంటే. సో నేను రైస్ కూడా బియ్యం కడిగి పెట్టి స్టవ్ స్టవ్ మీద పెట్టేస్తానమాట. చూసారా, ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి చల్లారబెట్టేశాను అనమాట. సో చల్లారిపోయింది. ఫైనల్గా నేను బియ్యం కడిగి పెట్టి వచ్చేలోపు ఇక్కడ నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మొత్తం కూడా వేసేయండి, మీ ఫుల్ అవుతుంది మిక్సీ జార్ అనేది. టూ పార్ట్స్గా చేసుకోవచ్చు, లేదంటే నాకు కరెక్ట్గా మిక్సీ జార్కి కరెక్ట్గా సరిపోయింది అనమాట. ప్రాబ్లం ఏం లేదండి, ఫుల్ అయిపోతుంది మిక్సీకి ఒలికిపోయిద్దేమోనని అట్లా ఏం లేదు. అప్పుడు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం ఉప్పు, అదేవిధంగా జీలకర్ర, మీకు ఇష్టం ఉంటే జీలకర్ర కూడా ఈ ఇలా ఫైనల్లో వేసుకోవచ్చండి. అది కూడా స్టవ్ కట్టేసిన తర్వాత జీలకర్ర అనేది వేడి చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. నాకు జీలకర్ర ఫ్లే ఫ్లేవర్ అనేది తెలియాలి కాబట్టి నేను మిక్సీ పట్టేటప్పుడు వేస్తున్నాను అనమాట. అది పచ్చిగా ఉన్నా కానీ ఎలా ఉన్నా కానీ హెల్తీయే కాబట్టి జీలకర్ర ఏ టైప్ ఏ టైంలోనైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక ఒక రెండు ట్రిప్పులు తిప్పిన తర్వాత మనకి పొడి కారం అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇక్కడ మనం ఒకేసారి వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వెల్లుల్లి వేయలేదు, ఎందుకంటే వెల్లుల్లి వేస్తే ఎండుమిర్చి అనేది మిక్సీ పట్టేటప్పుడు నలగదు. ఇక్కడ మనకి ఒక సగం చక్కగా ఫ్రై ఇదైపోయిన తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు వెల్లుల్లి యాడ్ చేసేస్తే ఆ తడికి చూసారా ముద్దగా తయారైపోయింది. ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి, ముద్దగా తయారైపోయి ఉంటుందన్నమాట. దానివల్ల నేను ముందుగా వెల్లుల్లి వేయను. అలా ఉన్నప్పుడు మనకి ఎండుమిర్చిలో ఉన్నటువంటి గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు నలగవు అనమాట. సో ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పేసి డిష్ అవుట్ చేసేసుకుంటాం. సో డిష్ అవుట్ చేసుకునేటానికి ఒకసారి ఉప్పు చూసి సరి చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొబ్బరి కారం రెడీ అండి. డెకరేషన్ అయితే మా పాప చేసింది, ఒకసారి చూసేయండి, ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే నా యొక్క కొబ్బరి కారం రెడీ అయిపోయింది. నేనైతే ఇలా సింపుల్గా చేసేసుకుంటాను. మీకు కనుక నచ్చినట్లయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై అనేది ఇంట్లో చేయండి, ఫాలో చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నా పిక్ ఎలా ఉందో తెలియజేయండి. బాయ్.